ఈ సీరియల్ నోటిఫికేషన్ మీకు రావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి ఎపిసోడ్ స్టార్ట్ కాగానే సీత తన రూమ్లో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన రామ్, ఏంటి సీత అంతలా ఆలోచిస్తున్నావు, ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. మీ పిన్ని గురించి ఆలోచిస్తున్నాను మామ, తన ప్రవర్తన చాలా వింతగా అనిపిస్తుంది, నాకు అస్సలు నచ్చడం లేదు అని సీత చెప్పగానే, మా పిన్ని నీకు ఎప్పుడు నచ్చిందని ఇప్పుడు కొత్తగా నచ్చకపోవడానికి అని రామ్ అనేసరికి, తను నన్ను ఎన్నిసార్లు అవమానించినా నేనేమీ పట్టించుకోలేదు మామా, కానీ ఇప్పుడు విద్యాదేవి టీచర్ గారిని కూడా అనరాని మాటలన్నీ అంటుంది అని సీత అనగానే, విద్యాదేవి టీచర్నైనా సరే మా పిన్ని ఊరికే ఎందుకంటుంది అని రామ్ అడుగుతాడు. తిన్నదరక్క అని కోపంతో సీత అనేసరికి, మైండ్ your language Sita, ఆవిడ మా పిన్ని అని కోపంతో రామంటాడు. ఇదంతా కూడా అక్కడికి వచ్చిన విద్యాదేవి టీచర్ గమనిస్తూ ఉంటుంది. విద్యాదేవి టీచర్ కూడా నీకు పిన్నే మామా, మీ పిన్నిలాగే తను కూడా ఇప్పుడు పిన్ని. తను మీ అమ్మ అంటే నువ్వు ఎలాగో నమ్మవు, కనీసం మీ నాన్న పెళ్లి చేసుకున్న పిన్నిగానైనా నువ్వు కనీసం గౌరవించవా? ఆవిడను నువ్వు ఒప్పుకున్నావు కదా అని సీత అనగానే, ఒప్పుకున్నాను కాబట్టే మా అమ్మని చంపిన కేసులో నిందితురాలుగా ఉన్నా సరే మా నాన్న పెళ్లి చేసుకున్నాడన్న ఒక్క కారణంతో గౌరవిస్తున్నాను అని రామ్ అనగానే, ఆవిడను నిందితురాల్ని చేసిందెవరు? మీ పిన్నే కదా. మీ నాన్న చేసుకున్న ఆ పెళ్లిని కూడా మీ పిన్ని అంగీకరించడం లేదు. విద్యాదేవి టీచర్ మీ నాన్నని మోసం చేసి మాయ చేసి పెండ్లి చేసుకుంది అని ఇంటికొచ్చిన వాళ్ళందరికీ కూడా మీ పిన్ని చెప్తుంది. విద్యాదేవి టీచర్కు ఈ ఇంట్లో విలువ స్థానం ఏది ఇవ్వరంట. మీ నాన్నగారికి భార్య తను మాత్రమేనంట. విద్యాదేవి టీచర్ను సవితిగా అంగీకరించదంట. ఇలా విద్యాదేవి టీచర్ ముందే అనరాని మాటలన్నీ అని తనని బాధ పెట్టింది అని సీత కోపంగా అంటూ ఉంటే, మా పిన్ని బాధని నువ్వు కూడా అర్థం చేసుకోవాలి సీత. తను ఎంతో పెద్ద ప్రమాదం నుంచి బయటపడి ప్రాణాలతో తిరిగొచ్చింది. తిరిగొచ్చిన తనకు మా నాన్న పెళ్లి చాలా షాక్గా అనిపించుంటుంది, అందుకే విద్యాదేవి టీచర్తో అలా ప్రవర్తించి ఉండొచ్చు అని రామ్ అంటూ ఉంటే, అంటే మీ పిన్ని అనే మాటలన్నింటినీ కూడా నువ్వు సమర్థిస్తున్నావా మామా అంటూ సీత కోపంగా అడుగుతుంది. మా పిన్ని ఆవేదనని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి అంటున్నాను అని రామ్ కూడా కోపంగా చెప్తాడు. ఆవిడది ఆవేదన అయితే మరి విద్యాదేవి టీచర్ది అరణ్య రోదన కాదా అని సీత అనగానే, ఈ ఫ్యామిలీ కోసం మా పిన్ని ఎంతో చేసింది అని రామ్ అంటాడు. విద్యాదేవి టీచర్ అంతకంటే ఎక్కువ చేసింది అని సీత అంటుంది. సీతారాం ఇద్దరు కూడా ఆవేశంగా ఇలా గొడవ పడడాన్ని చూసిన సీత, సుమతి, జరిగిన పూజను అవన్నీ గుర్తు చేసుకుంటుంది. వీళ్ళిద్దరూ ఇలా అనవసరంగా గొడవ పడుతున్నారు, ఇది ఏ ఘోరానికి దారి తీస్తుందో ఏంటో అని మనసులో అనుకుంటూ బాధపడుతూ చూస్తూ నిలబడుతుంది. మా పిన్ని నాకు గొప్పే సీత, తననేమన్నా అన్నావంటే నేను అస్సలు ఊరుకోను అని రామ్ అనగానే, విద్యాదేవి టీచర్ కూడా నాకు చాలా గొప్ప, తననేమన్నా సరే నేను కూడా ఊరుకోను అని సీత అంటుంది. సరే అయితే నేనొక మాట అడుగుతాను చెప్పు, నా పక్కన నీ స్థానంలో ఇంకెవరైనా ఉంటే నువ్వు తట్టుకోగలవా అని రామ్ అడగగానే, నా స్థానంలో నా ప్లేస్లో ఇంకెవరైనా ఎందుకుంటారు అని సీత నిలదీస్తుంది. ఫర్ సపోజ్ ఒకవేళ ఆ సిచ్యువేషన్ వచ్చి ఒకవేళ ఉంటే నువ్వు తట్టుకోగలవా అని అడుగుతున్నాను అని రామనగానే, భరించలేను, తట్టుకోలేను అని సీత ఆవేశంగా చెప్పేసరికి, ఇప్పుడు మరి మా పిన్ని పరిస్థితి కూడా అదే కదా సీత, మా నాన్న పక్కన విద్యాదేవి టీచర్ని చూసి మా పిన్ని కూడా తట్టుకోలేకపోతుంది. ఆ బాధని భరించలేక ఏదో తనను చూసినప్పుడు ఒక మాట అని ఉంటుంది, నువ్వు కూడా ఆ సిచ్యువేషన్లో ఉంటే అనవా ఏంటి అని సీత రామ్ అనగానే, మామయ్య గారు మహాలక్ష్మి అత్తయ్య చనిపోయారు అనుకుని విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారు. అలా నీ పక్కన ఇంకొకరు రావాలి అంటే నేను నీకు దూరం అవ్వడమో లేక చనిపోవడమో జరగాలి. నేను దూరమైనప్పుడో లేదా చనిపోయినప్పుడో కదా నా స్థానంలోకి ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి మీరు నిలబెడతారు అని ఆవేశంతో సీత మాటలు మాట్లాడుతూ ఉంటే రామ్ షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. విద్యాదేవి కూడా చాలా షాక్ అయిపోయి కోపంతో లోపలికి వచ్చేసి టక్కున సీతను లాగి చెంప మీద పటాల్మని కొట్టేసి, నోరు మీ సీత అని బెదిరిస్తుంది. అసుర సంధ్య వేళ అసలు నోట్లో నుంచి అలాంటి మాటలు ఎలా మాట్లాడుతున్నావు? ఇంకొక్కసారి ఆ మాట నీ నోట్లో నుంచి వచ్చిందనుకో నీ నాలుకనే తెగ్గోసేస్తాను అని సుమతి వార్నింగ్ ఇస్తూ ఉంటే, నేనేదో మాట వరుస కన్నాను టీచర్ అని సీత భయపడుతూ చెప్తూ ఉంటే, మాట వరుసకైనా సరే అలా మాట్లాడకూడదు, ఎందుకంటే పైన తదాస్తు దేవతలుంటారు. తనేదో అంటే మీరెందుకు అంత సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు, ఇంత వైల్డ్ రియాక్షన్ అవసరమా అని రామ్ అడుగుతూ ఉంటే, నీకు తెలియదు బాబు, భార్యాభర్తల నోటి నుంచి విడిపోతాం, చనిపోతాం, దూరమైపోతాం అనే మాటలు ఎప్పటికీ రాకూడదు. మీకు అలాంటి పరిస్థితి ఎప్పటికీ కూడా రాకూడదు, రాకూడదు అని సుమతి కోపంగా అనేసరికి, ఎందుకు టీచర్ అంతలా భయపడుతున్నారు? అయినా ఆ రోజు చీర కాలిపోయినందుకు మీరు చాలా టెన్షన్ పడ్డారు, దానికి మేము పరిహారం చేసేశాము కదా, దీపాలు వెలిగించాం కదా, తెల్లార్లు ఆ దీపాలు చక్కగా వెలిగాయి కదా అని సీత అంటూ ఉంటే సుమతి టెన్షన్ పడుతూ మనసులో, ఆ రెండు దీపాలలో నువ్వు వెలిగించిన దీపమే ఆరిపోయింది సీత, ఆ విషయాన్ని నేను నీతో చెప్పలేకపోతున్నాను అని సుమతి అనుకుంటూ దిగాలుగా ఫేసు పెట్టేసరికి, అయినా ఇప్పుడు కూడా మీరు మళ్ళీ చెప్పారు అని రోజు ఇంట్లో దీపం వెలిగిస్తూనే ఉన్నాను కదా టీచర్, మరి ఇంకేంటి సమస్య మేమెందుకని దూరం అవుతాం అని సీత కూల్గా అడిగేసరికి, అయినా ఇంట్లో దీపం వెలిగించేది శుభం జరగడం కోసం సీత, మీ ఇద్దరూ గొడవ పడడం మీకు మంచిది కాదు, అందుకే చెప్తున్నాను, మీరు ఏ విషయం కోసము కూడా ఇంకెప్పుడూ గొడవ పడకండి, అన్యోన్యంగా ఉండండి. చెప్పకుండా ఇలా మీ గదిలోకి వచ్చినందుకు క్షమించండి అని చెప్పేసి సుమతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా, నీ గొంతు బయటి వరకు వినిపించి ఆవిడ లోపలికొచ్చేసింది, కాస్త నీ నోరుని తగ్గించుకో సీత అని రామ్ గదిరిస్తూ ఉంటాడు. అత్తమ్మ ఎందుకిలా ప్రవర్తిస్తుంది, నా దగ్గర ఏదో దాస్తున్నట్టు అనిపిస్తుంది, అది ఏంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి, లేదంటే అత్తమ్మ అసలు ఇలా ప్రవర్తించదు అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. తరువాత సుమతి దేవుని దగ్గరికి వెళ్ళి, దేవుడా, ఆ జంటకు ఏమీ కాకుండా వాళ్ళు ఎప్పుడూ విడిపోకుండా చూడ తండ్రి, ఆ బాధ్యత నీదే స్వామి అని చేతులు జోడించి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో మహాలక్ష్మి ఆఫీస్ పోవడం కోసం రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి అర్చన వచ్చి, ఎక్కడికి రెడీ అవుతున్నావు మహా అంటే, ఆఫీస్కి వెళ్తున్నాను అందుకే రెడీ అవుతున్నాను అని చెప్తుంది. మరి ఆ సుమతక్క ఊరుకుంటుందంటావా అని అర్చన అడిగితే, తనెవరు ఊరుకోవడానికి, నా ఆఫీస్కి నేనే వెళ్తున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. అదే టైంలో అక్కడ సుమతిని సీతని కూడా చూపిస్తూ ఉంటారు. సీత సుమతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ఆఫీస్కి వెళ్దాం పదండి అని అంటుంది. నేనెందుకు సీత అనేసి సుమతి అనేసరికి, అది మీ ఆఫీస్ అత్తమ్మ, మీ ఆఫీస్కి మీరు వెళ్ళడానికి ఎవరి పర్మిషన్ కావాలి అని సీత అడుగుతుంది. అనవసరంగా లేనిపోని గొడవలు ఎందుకు సీత, మనం సర్దుకుంటే అయిపోతుంది కదా అని సుమతి అంటుంది. మళ్ళీ సీన్ మహాలక్ష్మి దగ్గరికి వస్తుంది. నేను గొడవ పడి అయినా సరే ఆఫీస్కి వెళ్ళిపోతాను. ఈరోజు నిన్న పేరెంటాళ్ల ముందు సుమతిని బాగా అవమానించాను కదా, ఈరోజు ఇంట్లో వాళ్ళందరి ముందు కూడా సుమతిని అదే విధంగా అవమానిస్తాను అని మహాలక్ష్మి అంటూ ఉంటే, అలా నువ్వు అవమానిస్తూ ఉంటే సీత చూస్తూ ఊరుకుంటుందంటావా మహా అని అర్చన అడుగుతుంది. తరువాత సీన్ సీత దగ్గరికి వెళ్తుంది. నేనెందుకు ఊరుకుంటాను, ఈ ఇంట్లో మీ విలువని గౌరవాన్ని నిలబెడతానని నేను మీకు మాటిచ్చాను కదా అని సీత అంటూ ఉంటే, అనవసరంగా గొడవ పడకు సీత, పంతానికి పోకు, మనం ఇలా గొడవ పడుతూ ఉంటే మన మధ్యలో మీ మామయ్య నలిగిపోతారు అని సుమతి అంటుంది. ఎవరు నలిగినా ఎవరు బాధపడినా నా పంతాన్ని నేను వదులుకోను, అందరి ముందు ఆ సుమతికి విలువ గౌరవం లేకుండా చేస్తాను అని మహాలక్ష్మి అర్చనతో అంటూ ఉంటే, ఆల్ the best మహా, ఈరోజు కూడా గెలుపు నీదే కావాలి అని అర్చన ఎంకరేజ్ చేస్తుంది. ఈ ప్రతిరోజు కూడా గెలుపు మీదే కావాలి అత్తమ్మ, ఈరోజు కూడా మామయ్యతో మిమ్మల్నే ఆఫీస్కి పంపిస్తాను రండి అంటూ సీత సుమతి చెయ్యిని పట్టుకొని మరీ తీసుకొని వస్తుంది.
ఇంతలో హాల్లో జన, రామ్ అందరూ సోఫాలో కూర్చొని ఉంటాడు. అప్పుడే చలపతి అక్కడికి వచ్చి, ఏంటి బావా అంతా రెడీ అయ్యి ఇలా కూర్చున్నావని అడిగితే, మీ చెల్లి వస్తే ఆఫీస్కి బయలుదేరదామని కూర్చున్నాను అని జన అంటాడు. ఇంతలో మహాలక్ష్మి, అర్చన ఒకవైపు నుండి, సీతా, సుమతి ఒకవైపు నుండి దిగుతారు. ఇది చూసిన చలపతి, ఇంతకీ ఏ చెల్లితో ఆఫీస్కి వెళ్తున్నావు బావా అని అడిగితే, నీకు ఎంతమంది చెల్లెళ్ళున్నారేంటి అని జన అడుగుతాడు. నాకు ఉన్నది ఒక్కతే చెల్లి, కానీ నీకున్నది ఇద్దరు భార్యలు కదా బావా, ఏ భార్యతో ఆఫీస్కి వెళ్తావు అని అడుగుతున్నాను బావా అని చలపతి అనగానే జన అయోమయంలో పడిపోతాడు. బావా ఇక నీ పరిస్థితి నారీ నారీ నడుమ మురారి అని చలపతి అంటూ ఉంటే జన కోపంగా చూసి పైకి లేస్తాడు. ఇంతకీ మీ ఇద్దరిలో ఎవరు నాతో ఆఫీస్కి వస్తున్నారు అని జన కూల్గా అడిగేసరికి, ఇంకెవరొస్తారు బావా, మహానే మీతో పాటు వస్తుంది అని అర్చన అంటుంది. కాదు, టీచరే మీతో పాటు వస్తారు అని సీత అంటుంది. ఆవిడ ఆఫీస్కెందుకు సీత, అయినా మహాలక్ష్మి పిన్నికి అంటే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తను ఆఫీస్కి వస్తుంది అని రామ్ అనగానే, అవునన్నయ్య, మహావదినకు అంటే ఆఫీస్లో అన్ని విషయాలు తెలుసు, ఎక్స్పీరియన్స్ ఉంది, తనే కదా రావాలి అని గిరి సపోర్ట్ చేస్తాడు. కానీ మహాలక్ష్మి అత్తయ్య లేని టైంలో ఆఫీస్ని చూసుకుంది మాత్రం టీచరే కదా చిన్న మామయ్య అంటూ సీత ఫిట్టింగ్ పెడుతుంది. ఇక మీదట నేనే చూసుకుంటాను, ఆవిడ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, పద జన అని ఇద్దరూ బయలుదేరుతూ ఉంటే, ఆగండి మామయ్య, మీరు పిన్నిని అత్తయ్యని ఎలా తీసుకుని వెళ్తారు, ఇన్నాళ్ళు విద్యాదేవి టీచర్తోనే కదా వెళ్లారు అని సీత నిలదీసి అడుగుతుంది. ఇన్నాళ్ళు నేను లేను కాబట్టి ఆమె కొన్నాళ్ళు వెళ్ళింది, ఇప్పుడు నేను వెళ్ళకూడదా అని మహాలక్ష్మి అనగానే, అవును అప్పుడంటే మహా ఇంట్లో లేదు కాబట్టి తను వెళ్ళింది, ఇప్పుడు మహా తిరిగొచ్చేసింది కదా, మహానే వెళ్తుంది అని అర్చన అంటుంది. అయినా మా అన్నయ్య తనకేమీ పూర్తిగా ఆఫీస్ని రాసివ్వలేదు, టెంపరరీగానే తీసుకెళ్లారు అని గిరి అంటాడు. అలా అంటావేంటి సీత, ఆఫీస్లో పిన్ని స్థానం పిన్నికే ఉంటుంది కదా అని రామ్ అనగానే, అలా చెప్పు రామ్, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోవాలి అని మహాలక్ష్మి అంటూ ఉండగానే, అంటే ఇప్పుడు సుమతి అక్క తిరిగొచ్చేస్తే మధ్యలో వచ్చిన నువ్వు మధ్యలోనే వెళ్ళిపోతావా చెల్లాయ్ అని చలపతి అడుగుతాడు. మహాలక్ష్మి కోపంతో, ఇక్కడ లేని వాళ్ళ గురించి నువ్వు మాట్లాడకన్నయ్యా అని నోరు మోపిస్తుంది. ఇన్నాళ్లుగా మీరు ఆఫీస్కి వెళ్తున్నారు కదా, అసలు ఆఫీస్లో మీ గురించి ఎలా మాట్లాడుకుంటున్నారో మీకు తెలుసా అత్తయ్యా అని సీత అనగానే, మహాలక్ష్మి గురించి ఎవరైనా ఎప్పుడైనా గొప్పగానే మాట్లాడుకుంటారు, తన గురించి తన విలువ గురించి ఎప్పుడూ కూడా తగ్గించి మాట్లాడరు అని అర్చనాగిరి అంటూ ఉంటే, కానీ కొన్నాళ్ళు మహాలక్ష్మి అత్తయ్య లేకపోవడం వల్ల జనా మామయ్య గ్రాఫ్ పడిపోయింది కదా అని సీత అనగానే, నాన్న గ్రాఫ్ పడిపోవడం ఏంటి సీత, ఏం మాట్లాడుతున్నావు అని రామ్ అడగగానే, విద్యాదేవి టీచర్ని మామయ్య పెండ్లి చేసుకోకముందు ఆఫీస్లో ఏం జరిగిందో మర్చిపోయావా మామా? ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా టీచర్ గురించి మామయ్య గురించి చాలా బ్యాడ్గా మాట్లాడారు కదా, వాళ్ళ మీద మామయ్య చెయ్యి కూడా చేసుకున్నారు కదా అని సీత అంటూ ఉంటే, అయితే ఏంటిప్పుడు, ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్తే నా గురించి కూడా అలాగే మాట్లాడతారు అంటున్నావా అని మహాలక్ష్మి అంటుంది. ఎందుకు మాట్లాడరు, ఖచ్చితంగా మాట్లాడుకుంటారు. మొన్న ఆఫీస్ వాళ్ళ ఇంటికొచ్చి మీకు విద్యాదేవి టీచర్కి పెండ్లి జరిగిందని మీకు బుకే ఇచ్చి వెళ్లారు కదా మామయ్య. వాళ్ళు విద్యాదేవి టీచర్ని మీ భార్యగా ఆఫీస్లో కూడా తన స్థానం తనదిగా ఉంటుందని అనుకుంటున్నారు కదా. అలా ఎలా చైర్మన్ పదవిని ఇప్పుడు ఇస్తారు, మహానే చైర్మన్ అని అర్చన అనగానే, అంటే ఇంతకుముందు మహా లేనప్పుడు ఆ చైర్మన్ పదవిలో తనే ఉంది కదా చెల్లాయ్, అసలు అప్పుడు మీకే బావగారు ఇస్తాను అంటే మీ వల్ల కాదు అని మీరు తప్పుకున్నారు, రామ్ కూడా నా వల్ల కాదు అని చేతులెత్తేశాడు అని చలపతి అంటూ ఉంటే, అది నేను లేనప్పుడు జరిగిన సిచ్యువేషన్, ఇప్పుడు నేను తిరిగి వచ్చాను కదా, ఏంటి సమస్య అని నేను అడుగుతున్నాను అని మహాలక్ష్మి అడుగుతుంది. మీరు తిరిగి రావడం సమస్య అని నేను అననత్తయ్యా, కానీ మీరు ఆఫీస్కి వెళ్తే మాత్రం సమస్య అవుతుందత్తయ్యా అని సీత అనగానే, సమస్య ఎందుకు అవుతుంది సీత అని జన అడుగుతాడు. మహాలక్ష్మి అత్తయ్య లేనప్పుడు ఆఫీస్లో మీ అవసరాలు తీర్చడం కోసం, ఇంట్లో మీ తోడు కోసం మీరు విద్యాదేవి టీచర్ని పెండ్లి చేసుకున్నారు. ఇప్పుడు అలాంటిది మహాలక్ష్మి అత్తయ్య తిరిగి వచ్చేశారు అని చెప్పి విద్యాదేవి టీచర్ని మీరు ఆఫీస్కి తీసుకుని వెళ్ళకపోతే అదే స్టాఫ్ మళ్ళీ వేరే రకంగా మాట్లాడుకుంటారు కదా మామయ్య. సుమతి మేడం చనిపోయిందని మహాలక్ష్మి మేడంని, మహాలక్ష్మి మేడం చనిపోయిందనుకొని విద్యాదేవి మేడంని పెండ్లి చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మహాలక్ష్మి మేడం తిరిగి వచ్చిందని విద్యాదేవి మేడంని పక్కన పెట్టేశారు. జనార్దన్ గారు చాలా స్వార్థపరులు, తన సెల్ఫిష్నెస్ కోసమే చూసుకుంటారు అని స్టాఫ్ అంతా మాట్లాడుకోరా మామయ్య అని సీత అనగానే, అవునవునవును, నరం లేని నాలికలు తప్పకుండా మాట్లాడతాయి సీత అని చలపతి సపోర్ట్ ఇస్తాడు. వాళ్ళ విషయం పక్కన పెట్టండి, మహాలక్ష్మి అత్తయ్య లేరని మీ అవసరం కోసం మీ తోడు కోసం ఈ విద్యాదేవి టీచర్ని పెండ్లి చేసుకున్నారు. ఇప్పుడు మహాలక్ష్మి అత్తయ్య తిరిగొచ్చిందని టీచర్ని పక్కన పెడితే ఈవిడ ఫీల్ అవ్వదా మామయ్య? విద్యాదేవి టీచర్ మీకోసం చేసిన త్యాగానికి విలువేముంటుంది మామయ్య? విద్యాదేవి టీచర్ని కాదని మీరు మహాలక్ష్మి అత్తయ్యను గనక ఆఫీస్కి తీసుకుని వెళ్తే మీకు ఎవ్వరూ కూడా గౌరవం ఇవ్వరు మామయ్య మీ విలువను మొత్తం తీసేస్తారు, ఆ తర్వాత మీ ఇష్టం అని సీత ఎక్కించాల్సినవన్నీ ఎక్కించేసి ఊరికే సైలెంట్గా ఉంటుంది. జన ఆలోచనలో పడిపోతాడు. నువ్వు చెప్తుంది నిజమే సీత, విద్యాదేవిని కాకుండా మహాలక్ష్మిని తీసుకొని వెళ్తే ఖచ్చితంగా ఆఫీస్ స్టాఫ్ అందరూ నన్ను బ్లేమ్ చేస్తారు. ఆ ప్రమాదం ముందే జరగకుండా నువ్వు నన్ను జాగ్రత్త పడమని హెచ్చరించావు. నువ్వు కొద్ది రోజులు ఆఫీస్కి దూరంగా ఉండు మహా, అదే బెటర్. నేను విద్య కొన్ని రోజులు ఆఫీస్ని మెయింటైన్ చేస్తాములే అని జన అంటూ ఉంటే సీత చెప్పినట్టు అసలేమీ జరగదు జన, తను నిన్ను అనవసరంగా భయపెడుతుంది. ఆఫీస్ స్టాఫ్ అందరికీ కూడా నేనంటే చాలా గౌరవం అని మహాలక్ష్మి అనగానే విద్య కూడా ఆఫీస్ స్టాఫ్ అందరితో మంచిగా ఉంటుంది మహా, వాళ్ళందరికీ కూడా విద్య అంటే చాలా గౌరవం అని జన అంటాడు. అయినా తనకు ఆఫీస్ గురించి ఏం తెలుసని నువ్వు ఆఫీస్కి తీసుకెళ్తావన్నయ్యా, ఆఫీస్ని మొత్తం తీసుకెళ్లి ఆమె చేతిలో పెడతావా ఏంటి అని గిరి అడగగానే, మీకంటే తనకు ఎక్కువగా తెలుసు గిరి, మీరెవ్వరూ రాను కాదు అని అన్నప్పుడే తను ఆఫీస్కి వచ్చింది అన్నది మీరు గుర్తు పెట్టుకోండి అని జన అంటాడు. ఇప్పుడు మహా తిరిగొచ్చింది కదా బావగారు, మహా కంటే ఎక్కువ తెలుసా విద్యాదేవి టీచర్కి అని అర్చన అనగానే, మహాలక్ష్మి లేనప్పుడు విద్య ఆఫీస్లో కొన్ని చేంజెస్ చేసింది. స్టాఫ్ అందరూ కూడా తను చేసిన చేంజెస్కి చాలా ఇంప్రెస్ అయిపోయారు. అప్పుడు సుమతి ఎలా స్టాఫ్తో ఉండేదో ఇప్పుడు విద్య కూడా స్టాఫ్తో అలాగే ఉంటుంది. ఆఫీస్ గురించి నువ్వు అస్సలు టెన్షన్ పడకు మహా, మొత్తం విద్య చూసుకుంటుంది. తను ఆఫీస్ వ్యవహారాలన్నీ కూడా కరెక్ట్గా డీల్ చేస్తుంది. మేము ఆఫీస్కి వెళ్తాం, నువ్వు ఇంట్లో రెస్ట్ తీసుకో మహా, పద విద్య అని జన అనగానే మహాలక్ష్మి చాలా కోపంగా రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. విద్యాదేవి టీచర్ చాలా సంతోషపడి thank you Sita అని చెప్పి సీతకి thanks చెప్పేసి మెల్లగా అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఏంటి రామ్ అంతలా సైలెంట్గా ఉన్నావు, అసలు తనేలా ఆఫీస్కి వెళ్తుంది, మీ డాడీకి నువ్వైనా చెప్పాలి కదా అని మహా అడగగానే, సారీ పిన్ని, అది కంప్లీట్గా నాన్న డెసిషన్, నేను ఏమీ మాట్లాడలేను, సారీ పిన్ని అని చెప్పేసి రామ్ నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని బయలుదేరతాడు. ఇంతటితో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.